ఏంటి చెప్పండి, ఇప్పుడా రేపా ఎల్లుండా వచ్చే సంవత్సరం అని అడిగారు. మా చెల్లి అంటది, ఏళ్ళు గొడవ నాకు అనవసరం అండి, నాకు ఈరోజు ఇచ్చేయమంది. ఏంటది? ఏ నువ్వేంట్రా అన్నాను నన్ను, నాకు కూడా ఇచ్చేయండి అన్నాను. ఇక వాళ్ళని అడిగాను, నాకు మొత్తం అందరూ ఇచ్చేయమన్నారు. వెళ్ళిపోతున్నాం ఎక్కడికే? బాప్తిజానికి పాటలు పాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మరి ఏం జరిగిందో మా చెల్లికి మనసు మారిపోయి పిల్లరా ఎవరికి చెప్పకుండా ఎవరికి కనపడకుండా దొంగచాటుగా ఇంటికి వెళ్ళిపోయింది. ఏం తీసుకోకుండా? బాప్తిజం తీసుకోకుండా. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రియులారా, ఎరా మీ చెల్లి ఎదురా అన్నారు. బాబు ఏమో వెళ్ళిపోయిందండి అన్నాను. యా ఎందుకు వెళ్ళిపో, నాకేం తెలుసండి బాబు అన్నాను. అయితే మీ చెల్లిని అడిగితే వస్తానన్నారు. రెండు అన్నాను, వచ్చారు. ఏమ్మా ఎందుకు తీసుకోలేదు బాప్తిసం, నువ్వు అందరికంటే ముందు వచ్చావు, ఏంటి దక్కదండి అన్నాను. అప్పుడు అయ్యగారు అంది, అయ్యగారు నన్ను క్షమించండి అయ్యగారు, నేను బీఈడి పరీక్షలు రాయాలి, పాస్ అవ్వాలి, నాకు ఉద్యోగం రావాలి, అప్పుడు దాకా నేనేం తీసుకోను అమ్మా చెప్పండి, బాప్తిసం తీసుకోనని చెప్పింది. అప్పుడు అయ్యగారు అన్నారు, దేనికైనా వాయిదా ఇచ్చి కానీ బాప్తిసానికి, అందరు నోరు తెరిచి చెప్పండి, దేనికైనా వాయిదా ఇచ్చి కానీ బాప్తిసానికి. ఆ మాట చెప్పి వెళ్ళిపోయారు. అలాగే 3 సంవత్సరాలు వాయిదాలు వేసింది, పరీక్షలు రాసింది, పాస్ అయ్యింది, ఉద్యోగం వచ్చేసింది. ఆశగల ప్రాణాన్ని ప్రభు ఏం చేస్తాడు తెలుసా? ఖచ్చితంగా తృప్తిపరుస్తాడండి. అలాగే మా చెల్లి ఆశపడి అడిగింది దేవుణ్ణి, ఖచ్చితంగా దేవుడు ఉద్యోగం ఇచ్చాడు, టీచర్ ఉద్యోగం ఇచ్చాడు, ఉద్యోగం వచ్చింది. పిల్లరా ఇప్పుడు ఎక్కడ జాయిన్ అవ్వడానికి వెళ్ళాలి? ఉద్యోగానికి జాయిన్ అవ్వాలి వెళ్ళాలి. ఆదివారం సాక్ష్యం చెప్తే వచ్చింది, నా ప్రభు నాకు ఉద్యోగం ఇచ్చారు, రేపు సోమవారం ఏలూరులో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నాను, వచ్చే ఆదివారం నేను చెప్పండి అమ్మా బాప్తీసం తీసుకుంటానని చెప్పింది. ఆదివారం సాక్ష్యం చెప్పిందండి. సోమవారం లేచింది, ప్రిల్లరా రెడీ అయింది. అమ్మగారు అన్నం వండారు, బాక్సులో పెట్టింది, బ్యాగులో పెట్టుకుంది, ఏలూరు బస్సు ఎక్కింది, జాయిన్ అవ్వడానికి వెళ్తుంది. ఏలూరు వెళ్తుండగా ప్రిల్లరా ఏలూరు నుంచి వస్తున్న లారీవాడు, గుడి వెళ్ళే లారీవాడు అమంతంగా ఎదురుగుండా వస్తున్న ఆ యొక్క బస్సుని అమంతంగా ఎదురుగుండా వస్తున్నాయి బస్సును గుద్దేశాడు. వెంటనే అది కింద పడిపోయి అలా దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఆ పక్కన ఏలూరు కాలువ ఉంది, ఆ కాలువలో పడిపోయింది బస్సు. అందులో ఉన్న వాళ్ళందరూ ఊపిరి తట్టుకోలేక ఊపిరి ఆడక బస్సు మునిగిపోయి అందులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ఆ బస్సులో చనిపోయారండి. అందులో ఎవరున్నారు తెలుసా? నా చెల్లుంది, నా చెల్లుందండి, శివరంజని. చక్కగా చక్కగా చెల్లి. ఒక గంటకు వచ్చింది, వార్త వచ్చింది. అప్పుడు సెల్ ఫోన్ లేవు, స్లోగా స్లోగా. సెల్ ఫోన్లు లేవు, టీవీలు లేవు, ఏమీ లేవు. మా ఇంటి పక్కన కిరాణా కొట్టు ఉంటుంది, అలా ఇలా తిప్పుతూ ఉంటారు దాన్ని ఫోను. అది చేశారు, పలానా అమ్మాయి పలానా కూతురు ఇదిగో చనిపోయింది hospital, Eluru hospital, general hospital, మరి ఆ బాడీ తీసుకెళ్ళమని పోస్ట్ మార్టం చేసేసాం అని కవరు చేశారు. నేను నాన్న చిన్నగా చిన్నగా, నేను నాన్న అన్నయ్య, అప్పుడు ఏమి లేవు, మా వాహనాలు ఏమి లేవు. బస్సు ఎక్కి వెళ్ళాం, దిగాం, నడిచి వెళ్ళాం హాస్పిటల్కి. ఫలానా ఆయనకి చూపించాం. చూపిస్తే ఆ బాడీని చాపలో చుట్టి, ఎవరి బాడీ? మా చెల్లి శవాన్ని చాపలో చుట్టి ఆ శవానికి మాకు ఇచ్చారు. ఆ శవాన్ని చూడగానే మా నాన్న అక్కడక్కడే పడిపోయాడండి. స్పృహ తప్పి పడిపోయాడు. నానా నానా లేపి మరలా నీళ్ళు అట్టుకొచ్చి జల్లి తట్టుకోలేకపోయాడు మా నాన్న. కారు కిరాయి మాట్లాడి చెల్లి శవాన్ని కారులో ఎక్కించుకుని చెల్లిని ఇంటికి తీసుకెళ్తున్నాం. ఇంటికి వెళ్ళే లోపల ఇంటికాడ మా అమ్మగారు చనిపోయి ఉన్నారండి. అమ్మా చనిపోయింది మా అమ్మ. సాక్ష్యం చెప్తే ఏడుపు వచ్చేది నాకు, ఎందుకంటే కళ్ళారా జరిగింది కాబట్టి. శవం తెప్పకుండా, నా చెల్లి శవం తెప్పకుండా కారులోంచి మేము ముగ్గురు, మా నాన్న నేను మా అన్నయ్య వెళ్ళి, అమ్మా అమ్మా లేగమ్మా లేగమ్మని లేపుతూ ఉంటే చనిపోయి ఉంది. ప్లేట్లో అన్నం ఉండిపోయింది. అలాగా అన్నం కలపలేదు ఇంకా ఆవిడ. ఈ చుట్టుపక్కల జనాలు వచ్చి చూస్తున్నారు, ఏమ్మా మా అమ్మ ఎందుకు చనిపోయిందమ్మని అడిగితే, ఓ అబ్బాయి మీ అమ్మ అన్నం తింటూ ఉంటే ఓ కుర్రోడు వచ్చాడురా, అమ్మా మీ అమ్మాయి బస్సులో నీటిలో మునిగిపోయి చనిపోయింది అనగానే అక్కడక్కడే అన్నం తింటా పెద్ద కేకేసి అక్కడక్కడే గుండాకిపోయి చనిపోయిందిరా అని చెప్పారండి. అమ్మా ఆ రాత్రి అమ్మని చెల్లి నుంచో తెల్లారి చుట్టాలు వచ్చారు, బంధువులు వచ్చారు, ఏడుస్తున్నారు. తెల్లారింది, కార్యక్రమం మొదలెట్టాం. ఈలోగా మా నాన్న కనపడతలేదు, ఏమైపోయాడని ఆ ఊరు వెళ్ళారు, ఈ ఊరు వెళ్ళారు, మొత్తం ఊర్లో తిరిగారు, కానీ మా నాన్న ఎక్కడ కనపడలేదు. ఈ ఈ చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు, ఈయన కూడా ఎక్కడో చనిపోయి ఉంటాడు అంటూ ఉంటే ఆ మాటలు విని తట్టుకోలేక ఏడుస్తూ ఉంటే నిజంగా కబురు వచ్చేసింది, రే మీ నాన్న చేలో పురుగులు మందు తాగి చచ్చిపోయాడు అని చెప్పారండి. అమ్మా, ఈ మగవాళ్ళు అందరూ వెళ్ళారు, మగవాళ్ళు అందరూ 10 మంది 20 మంది మగవాళ్ళు వెళ్ళారు. చేలో చనిపోయిన నాన్న శవాన్ని తీసుకొచ్చారండి. అమ్మ దగ్గర పడుకోబెట్టారు బాడీని. మరలా ఆయన స్నానం చేయించి మళ్ళీ సమాధి పెట్టి తెచ్చి ఆ రోజు చెల్లిని, అమ్మని, నాన్నని సమాధి చేసేసేవాడిని. తట్టుకోలేకపోయామమ్మ. అప్పుడు నేను ఏదో నేను క్రీస్తులో ఉన్నాను కాబట్టి దేవుడు ధైర్యపరుస్తున్నాడు నన్ను. వాళ్ళు చనిపోయి 2 నెలలు అయిపోయింది. ఇంకా నేను ఖాళీగా ఇంటికాడ ఉంటున్నాను. నేను బాప్తీసం తీసుకుని 2 నెలలు అయింది. నన్ను బాగా చూసుకుంటున్నారు, పర్లేదు అనుకున్నారు మా బంధువులు. ఓ రాత్రి ఏం చేశారంటే ప్లేట్ నిండా అన్నం పెట్టారు. అన్నం తింటున్నాను. మగోళ్ళు కాగితాలు అట్టుకొచ్చారు. ఈ కాగితాల మీద సంతకాలు అట్టమన్నారు. సంతకాలు ఎట్టేశాను. కాగితాలు అట్టిపోయారు. ఆడోళ్ళు వచ్చారు, అన్నం తింటున్నాను. చాలు చాలేవయ్యా, నువ్వు అన్నం తినేది చాలు అని వచ్చేసి అమాంతంగా వచ్చి నా తినే ప్లేట్ లాగేశారు వాళ్ళు. ఎందుకమ్మా అలా లాగుతున్నారంటే, ఎంతకాలం నీకు అన్నం ఎంత పెట్టాము తెలుసా, దీనికోసమే ఇప్పుడు మాకు రాసి ఇచ్చేసావు, ఇప్పుడు మా ఇంట్లో ఉండటానికి వీల్లేదన్నారు. అమ్మా నాకేం వద్దమ్మా, కాస్త అన్నం పెడితే చాలు, ఒకవేళ ఈలోగా చనిపోతే సమాధి చేసే కానీ మీరు తప్ప నాకు బయట ఎవరు లేరమ్మా అమ్మా అని అన్నాను. కానీ ఒప్పుకోలేదు, వెళ్ళిపోవాలన్నారు. వెళ్ళన్నాను. ఎందుకు వెళ్ళవరా అని చక్కగా కాలర్ పట్టుకుని ఈడ్చేసి బయటికి గెంటేశారమ్మా, తలుపేసేశారు. అప్పుడు నాకు చాలా ఆకలిగా ఉండేది, విపరీతమైన ఆకలి. నేను ఇప్పుడు సేవలోకి వచ్చాక ఆకలి చచ్చిపోయిందమ్మా. సేవలోకి రాక మునుపు, ప్రభు నా రమ్మకు మునుపు విపరీతమైన ఆకలి ఉండేది. ఆ రాత్రి అన్నం తినకుండా గెంటేశారు. ఆకలి అవుతుంది. మా ఇంటి పక్కన ఒక సహోదరు ఉంది. తలుపు తట్టాను. ఎవరో బాబు అంది. నేనమ్మా, ఒకసారి తలుపు తీయండి అమ్మా. తలుపు తీసింది. ఏంటి అంది. కొంచెం అన్నం ఉంటే పెడతావు అమ్మా, కొంచెం అన్నం పెట్టమ్మా అని అడిగాను.
పెడతాకి వెళ్ళింది కానీ పెడతాకి కుండలో అన్నం లేదమ్మా. ఓ పని చేస్తావేంటి ఆయన? ఏం చేయనమ్మా, నువ్వు ఆకలి తట్టుకోలే కాబట్టి ఓ ప్లేట్ ఇస్తాను, ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటావా అందావిడ. అమ్మా ఆకలి తట్టుకోలేక నిడమర్రు, మందలపర్రు, బోన్పల్లి, గణపారం, పెప్పరి, పెంటపాడు, ముదురుడుపాడు, తాడేపల్లిగూడెం ఒకే జతపట్ల మీద 3 సంవత్సరాలు గిన్నెట్టుకుని అడుక్కున్నానమ్మ నేను. అమ్మా తాడేపల్లిగూడెంలో బస్ స్టాండింగ్లో కాగితాలు వేసుకుని పడుకునేవాడు నేను. ఓ రాత్రి అన్నం అడుక్కుంటాకి తాడేపల్లిగూడెం అంతా తిరిగాను, ఎవరు అన్నం పెట్టలేదు. ఆకలి అయిపోతుంది ఎలాగని తాలూకా ఆఫీస్ ఉంది కదా తాడేపల్లిగూడెంలో, దాని ఎదురుగుండా కురిపి హోటల్ ఉంది. ఆ కురిపి హోటల్ కాడికి వెళ్ళి, అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా అన్న. ఆయన అన్నాడు, 5 రూపాయలు ఇవి పెడతానన్నారు. డబ్బులు లేవండి, నేను అడుక్కున్న వాడినండి, కొంచెం అన్నం పెట్టండి అయ్యా అన్నాను. డబ్బు ఇవ్వకపోతే పెట్టను అన్నారు. సర్లే బయటకు వచ్చి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు, బాబు ఒక్క రూపాయి ఉండయా, అన్నం కొనుక్కుంటాను ఒక రూపాయి ఇవ్వమంటే ఎవరు ఇవ్వలేదమ్మా. 10ంటికి కట్టేస్తారు రాత్రి 10 గంటలకి. ఏం చేయాలో తెలియక వారు తినే ఎంగులాకులు ఎక్కడైతే పడేస్తున్నారో, వాడు పడేసిన ఎండ ఎంగులాకులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి కూర్చుని వాడు పడేసిన ఎంగిలాకులన్నీ మెతుకులు ఎరుగు తిన్నాను. కానీ కడుపు నిండలేదండి. అప్పుడు అనుకున్నాను, నేను ఎవరి కోసం బ్రతకాలి, నాకెవరున్నారు బ్రతకాలి, ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది, చచ్చిపోతే ఈ ఆకలి ఉండదు కాదని అక్కడి నుంచి నడుచుకుంటా వంతెనెక్కేసి ఆ బ్రిడ్జి పైకి ఎక్కేసి ఆ బ్రిడ్జి పై నుండి కిందకి కాలువలో దూకి చచ్చిపోదామని పైకి ఎక్కేసానమ్మా. ఒక్క నిమిషం ఉంటే చచ్చిపోతాను నేను. చేబ్రోలు యోబు గారని, చేబ్రోలు యోబు గారు అంటే నాకు తెలీదు. తాడేపల్లి కూడా అవతల చిన్న తాడేపల్లి, అక్కడి నుంచి ప్రార్థన చూసుకుని వస్తున్నారంట కారులో. కారు బ్రిడ్జి ఎక్కింది, నా తిన్నంగా వచ్చింది కారు. కారులోంచి నా వైపు చూశాడంట. రే డ్రైవర్ కారు ఆపురా. ఆపారంటండి. నేను ఎలా తిరిగాను పడిపోదామని, ఆయన వెనకాల వచ్చి నన్ను పట్టుకొని దింపి కారులో ఎక్కించుకుని అప్పుడు అడిగారు నన్ను, ఎవరబ్బాయి నువ్వు అన్నారు. చాలు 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 తమ్ముడు చాలు.
ఎవరబ్బాయి అన్నారు. పలానా అబ్బాయినండి. మరి ఏంటి ఇది ఎక్కేసి చచ్చిపోదామన్నా? అవునండి. ఎందుకు? ఆకలి తట్టుకోలేకనండి. ఈ రాత్రి అన్నం అడుక్కున్నారు, ఎవరు పెట్టలేదండి. ఆకలి తట్టుకోలేక చచ్చిపోని పైకి ఎక్కానండి, నాకెవరు లేరండి అన్నారు. అప్పుడు ఆయన అన్నాడు, నీకెవరున్నా ఎవరు లేకపోయినా నీకు యేసయ్య ఉన్నాడు, రా అని నన్ను తీసుకెళ్ళి నన్ను పెంచి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి ఒక సేవకుడుగా నన్ను తయారు చేశాడు ఆయన. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా. అంటే నా దగ్గరికి ఎవరు వచ్చారు చెప్పాలి? ఎవరి రూపంలో చెప్పండి అమ్మా. సేవకుడు రూపంలో వచ్చాడమ్మా. 94లోనే సేవ సమర్పించుకున్నాను. ప్రియులారా, అప్పట్లో మా వాళ్ళు వాళ్ళకాళ్ళకి దెబ్బలాటలు వచ్చేసి, వాళ్ళకాళ్ళకి గొడవలు వచ్చేసి, ఇల్లు అమ్మేసుకుని పొలాలు అమ్మేసుకుని పిల్లలతో సహా ఆకలితో రోడ్డు మీద పడిపోయారు వాళ్ళు. పిల్లలు చూసి ఏడ్చేసాను నేను. పాప పసిపిల్లలు, అన్నం లేదు వాళ్ళకి, బాబు మీరు అందరూ వచ్చేయండి బాబు అని వాళ్ళందరినీ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నానమ్మ నేను.
లేదు వాళ్ళకి. వచ్చేయండి బాబు, వాళ్ళందరూ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నాను నేను.
ఒకప్పుడు నన్ను ఏం చేశారు వాళ్ళు?
నన్ను ఏం చేశారు వాళ్ళు?
అమ్మా చెప్పండి అమ్మా, నేనేం చేశాను ఇప్పుడు?
అమ్మా చెప్పండి అమ్మా, నేనేం చేశాను?
వాళ్ళందరినీ తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకున్నాను నేను.
వాళ్ళందరినీ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నాను నేను.
అమ్మా చాలా బాధ అమ్మా, చాలా కష్టం.
అమ్మా చాలా బాధమ్మా, చాలా
ఇప్పుడు అమ్మను చూసుకునే స్థితి, నాన్నకొని చూసే స్థితి, చెల్లెలు చూసుకునే స్థితి దేవుడిచ్చాడు నాకు.
ఇప్పుడు అమ్మ చూసుకునే స్థితి, నాన్న చూసే స్థితి, చెల్లెలు చూసుకునే స్థితి దేవుడు ఇచ్చాడు నాకు.
కానీ చూసుకునే సమయంలో వాళ్ళు లేరు.
సమయంలో వాళ్ళు
చెల్లి అంటే చాలా ఇష్టం నాకు.
చెల్లి చాలా ఇష్టం నాకు.
నేను ఎందుకు ఏడుస్తున్నానంటే చనిపోయిందని ఏడుస్తలేదు నేను.
ఏడుస్తున్నానంటే ఏడుస్తలేదు నేను.
ఎందుకు ఏడుస్తున్నాను?
ఎందుకు ఏడుస్తున్నాను అందరు చెప్పండి అమ్మా, మగవాళ్ళు ఆడవాళ్ళు చెప్పండి.
అందరు చెప్పండి అమ్మా, మగోళ్ళు ఆడవాళ్ళు చెప్పండి. బాప్తీసం తీసుకోలేదు ఆవిడ.
తీసుకోలేదు వాళ్ళు.
కాబట్టి ఒక్క మాట మిమ్మల్ని అడుగుతాను, అబద్ధం ఆడకుండా ఆడతారా చెప్పండి?
కాబట్టి మాట మిమ్మల్ని అడుగుతాను, అబద్ధం ఆడతారా చెప్పండి.
ఇంకా ఎంతమంది బాప్తీసం తీసుకోలేదో చేయొచ్చండి.
ఇంకా ఎంతమంది బాప్తిసం
నేను మీకోసం ప్రార్థన చేస్తాను.